మనిషి చనిపోతే కాటికి వెళ్లాలన్నా ప్రజలు కష్టాలు ఎదుర్కొంటున్నారని, మనిషి బ్రతికి ప్రాణాలతో ఉన్న కష్టాలే, మరణించి కాటికి వెళ్లాలన్న కష్టాలే అని గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ తమ బతుకులు మారడం లేదని చించలిక గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొడవలూరు మండలం చించలిక గ్రామంలో శ్మశానానికి దారిలేక పంట పొలాల్లో మోకాల్లోతు బురదలో ప్రజలు మృతదేహాన్ని తీసుకెళ్లి అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. కొడవలూరు మండలం చించలిక గ్రామంలో శ్మశానానికి దారిలేక పంట పొలాల్లో మోకాల్లోతు బురదల్లో ప్రజలు మృతదేహాన్ని పడుతూ లేస్తూ తీసుకెళ్లి అంత్యక్రియలు నిర్వహిస్తున్నారు. గత ముప్పై సంవత్సరాలుగా శ్మశానానికి దారిలేక గ్రామస్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తులు ప్రసాద్ మాట్లాడుతూ పదిహేను సంవత్సరాల క్రితం ఓ వ్యక్తి తను ఏకగ్రీవంగా సర్పంచ్గా గెలిపిస్తే శ్మశానానికి దారిస్తానని దారి ఇవ్వడం జరిగిందని, సర్పంచ్ పదవీకాలం ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత మరలా ఆ దారిని నరుక్కుంటూ దారిని మూసేశారని, గత వైసీపీ ప్రభుత్వంలో శ్మశానానికి దారి కోసం అప్పటి శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి రెండు లక్షలు, మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు ఒక లక్ష ఇస్తే ఆ డబ్బును వాడుకున్నారని, శ్మశానం దారిని మాత్రం గాలికి వదిలేశారని తెలిపారు. కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాపై కనికరించి శ్మశానానికి శాశ్వత పరిష్కారం చూపించాలంటూ వేడుకుంటున్నారు.
మా చింతచిలక గ్రామం, కొడవలూరు మండలం, నెల్లూరు జిల్లా. నా పేరు ప్రసాద్. మాది గత పదేళ్ళు, ఒక పదిహేను ఏళ్ళ నుంచి, ముప్పై ఏళ్ళ నుంచి ఈ సమస్య పోరాడుతూనే ఉంది. రాజకీయ రాజకీయాలు మారుతున్నాయి కానీ మా బతుకులేం మారటం లేదు. ఎప్పుడు చూసినా ఎమ్మెల్యే కాడికి పోతాం, వాళ్ళకి డబ్బులు ఇస్తారు, రాజకీయ నాయకులు చేస్తూ అంటారు. కానీ ఏ రోజు మమ్మల్ని పట్టించుకునేది లేదు. ఒకవేళ బాట ఇబ్బందిగా ఉంటే ఎంత ఇబ్బంది పడినా ఆ రోజుకి ఆ రోజు ఫోటోలు తీసుకెళ్తారు, మా రాజకీయ నాయకులు వస్తారు, ఆ రోజు చెప్తారు, చేసేస్తామా, పొడి చేస్తామా, చేస్తామా అంటారు. కానీ ఎప్పుడు ఒక్కరోజు కూడా మా కాడికి వచ్చి పట్టించుకుంది లేదు. ఎలక్షన్ టైం మాత్రమే మా కాడికి వస్తున్నారు కానీ ఎప్పుడు మా గురించి పట్టించుకోవట్లేదు. అప్పుడు డబ్బులు ఇస్తారు, ఆ లక్ష రూపాయలు తీసుకుంటారు, లక్ష రెండు లక్షలు తీసుకుంటారు, లోకల్ నాయకులే తీసుకుని వెళ్ళిపోతున్నారు తప్పితే. ఇంకోటి జరిగింది ఏంటంటే, మేము సర్పంచ్ అనేవాళ్ళు ఉన్నారు ఇంతకుముందు, దశయ్య అని ఆయన. ఆయన సర్పంచ్ ఏకగ్రీవంగా ఎంచుకున్నాం. ఆయన ఏం చెప్పాడంటే, మీకు బాట నేను ఇస్తాను నా పొలంలో, మా తమ్ముడు నేను ఇస్తాము, ఉయ్యాల రావణ అనే వాళ్ళు ఇద్దరు చెప్పారు, అన్న తమ్ముళ్ళు ఇద్దరు. ఆ రోజు మా వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే, గ్రామ ప్రజలు పెద్దలు ఆ అగ్రిమెంట్ రాపించుకోకుండా సరే మాట మీద నిలబడతారని చెప్పి ఒప్పుకున్నారు. కానీ అది ఐదేళ్ళు వాళ్ళు గడిచిన ఐదేళ్ళ తర్వాత వాళ్ళ పని అయిపోగానే యథావిధిగా ఎలా బాట ఇచ్చారో అలా విధిగా నరుక్కుంటూ వెళ్ళిపోయారు. ఇప్పుడు పొలాల్లో శవాన్ని ఎత్తుకోపోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నాము. మోకాళ్ళు ఎత్తు ఊర్లో పోవాల్సి వస్తుంది, చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిన్నైతే చాలా దారుణంగా పడిపోవాల్సి జరిగింది. కనీసం ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటూ ఏసీఎన్ అన్న ఏసీఎన్ వాళ్ళకి అందరికీ సభాముఖంగా కోరుకుంటున్నాను. దయచేసి మా సమస్యని ఎలాగైనా ఎమ్మెల్యే గారు ప్రశాంత్ రెడ్డి గారు మీరు దయచేసి మా మా అందు మమ్మల్ని జాలి చూపించి మమ్మల్ని ఎలాగైనా శ్మశానం బాట ఇచ్చేలా చూడండి.
నా పేరు వెంకట్రావు, చింతచిలిక, కొడవలూరు మండలం, నెల్లూరు జిల్లా. మేము గత ముప్పై సంవత్సరాల నుండి ఎవరైనా చనిపోతే తీసుకెళ్ళేదానికి అనేక విధంగా ఇబ్బందులు పడుతున్నాం. నడుములోతు బురదల్లో తీసుకెళ్ళాక చాలా ఇబ్బందిగా ఉంది. అప్పట్లో దీన్ని పెద్దలు అందరూ కలిసి ఊర్లో ఒక ఆయన్ని పెద్ద ఆయన్ని ఉయ్యాల దేశాయిని సర్పంచ్గా ఎన్నుకుంటే ఆయన బాటిచ్చాడు. అది కొంత పదవికాలం అయిన తర్వాత అది ఆయన ఆయన కొంచెం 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 దాన్ని బాటిచ్చి దాన్ని మళ్ళీ తిరిగి నరికేశాడు. అప్పటి నుంచి దీన్ని పట్టించుకునే నాదుడే లేదు. ఈ విధంగా ఇబ్బంది పడుతున్న చాలాసార్లు ఎన్నోసార్లు ప్రభుత్వానికి మొరపెట్టుకున్న, పెద్దలకి చెప్పినా చాలామంది పట్టించుకోలేదు
రంగాటి అతని గురించి కూడా రావాలా?
పట్టించుకోలేదు. అన్ని ఏదో అధికారులు వచ్చి చేస్తానంటారు, చూస్తామంటారు, అయిపోయిందంటారు, అంతేగాని ఆడేం జరిగే దాఖలా లేవు. దీన్ని కనీసం ఇప్పుడైనా స్పందించి గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు దీన్ని కొంచెం పరిష్కరించాలని కోరుకుంటున్నాము. ఈ విధంగా ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాం, కానీ కనీసం వచ్చే నాదుడే లేడు. డబ్బులు తీసుకుంటున్నారే కానీ తర్వాత దాన్ని పట్టించుకోవడం లేదు. డబ్బుల వరకు తీసుకుంటున్నారు, మేము వచ్చి చేస్తామంటున్నారు, అదిగో ఇదిగో అంటున్నారు, దాన్ని పట్టించుకునే నాదుడే లేదు.
మాకు శ్మశానానికి ఇక్కడ దారి లేదు. ఎవరన్నా చనిపోయినా పొలాల్లో తీసుకెళ్లాల్సి వస్తుంది. మోకాల్లో బురదలో కష్టంగా తీసుకెళ్లాల్సి వస్తుంది. ఆ పొలాలు ఇస్తానన్న వాళ్ళు అప్పుడు ఇస్తా అన్నారు, ఇప్పుడు ఏమంటే మేము అని ఎవరికైనా చెప్పుకొని ఎదురు తిరుగుతున్నారు. ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా మాకు ఇదే పరిస్థితి. ఇకనైనా గౌరవ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మేడం మా గురించి మా వద్ద మా యందు దయ ఉంచి మా శ్మశానానికి బాట ఏర్పాటు చేసి శ్మశానాన్ని శుభ్రం చేయించి మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము.